తన పేరు సుభాష్ని, గాజుల రామారం నుండి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చింది. తనకి వివాహం జరిగి 5 సంవత్సరాలు అయింది. అయినా తను గర్భఫలం పొందుకోలేదు. థైరాయిడ్ ప్రాబ్లం ఉందని, ఇంకా బరువు తగ్గాలని ఇలా అనేకమైన కారణాలు చెప్తూ ఉండేవారు. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నా కూడా ఎటువంటి ఫలితం లేనప్పుడు వారి భర్త, అంటే వారి ఆడపడుచు, వారి భర్త అక్క, వారు ఒంగోలులో తైలాభిషేకానికి వెళ్తున్న దాన్ని బట్టి ఇక్కడ సికింద్రాబాద్లో ప్రార్థన జరుగుతుంది, అక్కడికి వెళ్ళి దైవజనుల దగ్గరికి ప్రార్థన చేయించుకోమని వారు చెప్పినప్పుడు వారు ఇక్కడ వచ్చారు, ఆరాధనకు వచ్చారు. 3 వారాలు వచ్చి దైవజనులతో ప్రార్థన చేయించుకున్న తర్వాత 4వ వారానికి తను కన్సీవ్ అవ్వడం జరిగింది. కన్సీవ్ అయిన తర్వాత దేవుడు చక్కటి ఆరోగ్యమైన కుమార్తెనిచ్చారని వారి సాక్ష్యం చెప్తున్నారు. వివాహం జరిగిన 5 సంవత్సరాలకి దేవుడు తనకి గర్భఫలాన్ని ఇచ్చారు దైవజనులు ప్రార్థన చేయడం ద్వారా అని తను చెప్తోంది. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.